లక్ష్మీపార్వతి గారు మాట్లాడుతూ ఉన్నారు. PawanKalyan ఇటు PawanKalyan వ్యవహారం చూస్తుంటే ఊడిగం చేసే విధంగా ఉంది. ఆయన లోకేష్కి చంద్రబాబు నాయుడుకి ఇద్దరికి కలిపి ఊడిగం చేస్తా ఉన్నాడు. పార్టీని ఏం డెవలప్ చేసుకోకుండా వాళ్ళు చెప్పిందే మాట ఈయన వింటా ఉన్నాడు, ఆయనకంటూ ఒక పద్ధతి ఏం లేదు అని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. నిజంగానే ఊడిగం చేస్తున్నాడా ఆయన?
కరెక్టే అండి. ఎందుకంటే ప్రజల కోసం కష్టపడే నాయకుడు ఎప్పుడు ఊడిగం చేస్తాడు. ఎందుకంటే ప్రజల కోసం చేస్తున్నాడు ఆ ఊడిగం, ప్రజల భవిష్యత్తు కోసం చేస్తున్నారు. మీరు అందరూ ఊడిగం చేస్తున్నారు. ఏ విధంగా ప్రజల భవిష్యత్తు కోసం ఊడిగం చేయడం లేదండి. ప్రజలకి ఆర్థికంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా నడిపించడం కోసం ఆయన ఒక అనుభవజ్ఞులైన TDP మన అధ్యక్షులు లేకపోతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులతో నడుస్తున్నారంటే ఆయన అనుభవాన్ని రాష్ట్రానికి, ఆయన ఒక ఎక్స్పీరియన్స్ని రాష్ట్రంలో ఉపయోగపడుతుంది కాబట్టి ఆయనతో కోఆర్డినేట్ చేసి కూటమిని ఏర్పాటు చేసి ఆయనతో పాటు ఆయన అనుభవాన్ని తీసుకుంటూ పనిచేస్తున్నారు. ఎందుకంటే ఆయన రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఆయన ఎదుగుదల కోసం చేయట్లేదండి, ప్రజల భవిష్యత్తు కోసం ఆయన ప్రజల కోసం ఊడిగం చేస్తున్నారు. ప్రజలు అంటే ఏ విధంగా ప్రజలు భవిష్యత్తు తరాలకి మంచి జీవితం కావాలంటే మీ భాషలో ఊడిగం అనుకున్న మా మాటల్లో చెప్పాలంటే ఆయన ప్రజల కోసం, ఒకవేళ మీరు అన్నట్టు పార్టీని పక్కన ఎవరి కోసం, ప్రజల కోసమే మేమైనా పనిచేసేది ఎవరి కోసం, ప్రజల కోసమే పనిచేస్తున్నాం. మా నాయకుడు ప్రజల మనిషి, ప్రజలకి కష్టం వస్తే ముందుగా నిలబడే వ్యక్తి ఎవరన్నా PawanKalyan గారు. కాబట్టి PawanKalyan గారి మీద ఊడిగం చేస్తున్నా అంటే మీ దృష్టిలో ఊడిగం చేస్తున్నారు, ప్రజల భవిష్యత్తు కోసం ఆయన మీ భాషలో చెప్తున్నా ఊడిగం చేయట్లేదండి, ప్రజల కోసమే నిలబడుతున్నాడని మేము తెలియజేస్తున్నాం.
అన్నా చెప్పండి, ఏదైతే తిరుపతి లడ్డు వ్యవహారం చూసుకుంటే కల్తీ జరిగింది కానీ ఆవు నెయ్యి ఆవు కొవ్వు కలపలేదు అనే నివేదిక ఉంది కాబట్టి ఇప్పటికైనా క్షమాపణ చెప్పాలి ChandrababuNaidu కానీ ఇటు PawanKalyan ఇద్దరు క్షమాపణ చెప్పాలా, భక్తులకితో పాటు అందరికి క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నారు. నిజంగానే దాంట్లో అసలు వాళ్ళు ఏ బేస్ లేకుండా గతంలో వాళ్ళు వ్యాఖ్య చేశారా, లేకపోతే గతంలో ఎన్డీడీబీ రిపోర్ట్ బేస్ చేసుకుని వ్యాఖ్యలు చేశారంటారు ఇక్కడ?
ఆ రోజు ఎన్డీటీపీ వాళ్ళు అప్పుడున్న పరిస్థితులు బట్టి ఆ వ్యాఖ్యలు చేశారు, కానీ విచారణ ఇంకా పూర్తి కాలేదండి. అయితే ఎవరికి క్షమాపణ చెప్పాలి, భక్తులకి ఎందుకు క్షమాపణ చెప్పాలి? కల్తీ జరిగింది కాబట్టి ఆ రోజు పరిస్థితులు బట్టి కూటమి ప్రభుత్వ నాయకులు కానీ కళ్యాణ్ గారు కానీ మాట్లాడారు. ఈరోజు నివేదిక వచ్చిన తర్వాత దాని విచారణలోకి వెళ్ళింది, ఇంకా ఇదేమి ఎండింగ్ పాయింట్ అవ్వాల, పూర్తి విచారణ జరగలేదు, బేస్మెంట్ మాత్రమే జరిగింది. కాబట్టి ముందు ముందు విచారణలో నిజ నిజాలు తెలుస్తాయని మేము భావిస్తున్నాం. అంతేగాని దీనికి ఎవరికి మేము క్షమాపణ చెప్పాలి, లేకపోతే మేము కాలు పట్టుకోవాలంత మీరు పబ్లిసిటీ చేయాలని అవసరం లేదు, అంత స్థాయి దిగాల్సిన అవసరం లేదు. ఏంటంటే నిజాలు బయటపడిన రోజు ఎవరు ఎవరు ఏంటి అన్నది ముందు ముందు తెలియజేస్తుందని మేము తెలియజేస్తున్నాం.
అంటే ఇక్కడ రోజా ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉంది, ఏదైతే గతంలో సనాతన ధర్మాన్ని తిరిగిన PawanKalyan గారు ఇప్పుడు ఎక్కడికి పోయారు, గుడిమెట్లు తుడిశాను, గుడిమెట్లు పరిహారం చేశాను అని చెప్పి తిరిగాడు. ఇప్పుడు ఎవరి మెట్లు కడుగుతారు, ఎవరి కాళ్ళు కడుగుతారు, ఎవరి దగ్గరికి వెళ్తారు అని మాట్లాడుతూ ఉన్నాడు.
ఎవరి దగ్గర అని మాట్లాడుతూ ఉంది. ఇంకో పక్కన చెబుతోంది భక్తుల మనోభావాలు దెబ్బతీసింది మీరు, మేం కాదు దెబ్బతీసింది మీరు. భక్తులు కాళ్ళతో పాటుగా మా జగన్మోహన్ రెడ్డి కూడా కాళ్ళు కడుక్కొని ఆ నీళ్లు నెత్తి మీద చల్లుకోమని మాట్లాడుతుంది. నిజంగానే PawanKalyan కానీ ఇటు ChandrababuNaidu కానీ నెత్తి మీద నీళ్లు చల్లుకోవాలంటారా కాళ్ళు కడిగి?
ఏ విధంగా కాళ్ళు కడుక్కోవాలండి? ఆయన గుడి మెట్లు కడిగారు, గుడి శుభ్రత అపవిత్రం చేయడం వల్ల దాన్ని అమ్మవారి గుడి మెట్లు కానీ ఆ రోజు పాదయాత్ర చేసి లేకపోతే దుర్గ దేవస్థానం టీటీడీ దేవస్థానం సందర్శించి దేనికని సనాతన ధర్మం వైపు ఒక హిందూ మనోభావాలు దెబ్బతీయకుండా ఆయన వచ్చి ఒక నాయకుడిగా ఆ రోజు డిప్యూటీ సీఎంగా ఆయన వచ్చి నిలబడింది దేనికోసం? ప్రజల మనోభావాలు దెబ్బతీయకుండా మేమున్నాము, మేము విచారణ చేయిస్తాము, ఏదైతే జరిగిందో దానిపై సదరు కమిటీ వేసి దాన్ని పరిశోధన చేయిస్తామనే ఉద్దేశంతో ఆ రోజు కళ్యాణ్ గారు మాట్లాడారు. అయితే ఈరోజు మీరు కాంట్రవర్సీ కోసం అని చెప్పేసి మీరేం చేస్తున్నారు? ఈ ఏదైతే హిందూ మనోభావాలు దెబ్బతినకుండా ఉండి ఆ రోజు నాయకుడు సనాతన ధర్మం వైపు నిలబడ్డారంటే ఒక హిందూ ధర్మాన్ని ఈయన ఏం చేస్తున్నారు? అవమానం జరగకుండా ఈయన వచ్చి ముందుగా తన భుజాల మీద వేసుకొని హిందువులకి అండగా ఆ రోజు ఈ రాజకీయ నాయకుడు ఏ మతానికైనా ఏ సిచ్యువేషన్ వచ్చినప్పుడు అలా అండగా ఉంటాడండి. ఆ రోజు హిందువుల పట్ల ఒక PawanKalyan గారు వచ్చి హిందూ ధర్మాన్ని అవమాన పాలు చేస్తున్నారు, వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఇది ఒక రకమైన రాజకీయం చేస్తున్నారు. అయితే ఈ ఈ ఈ రాజకీయంలో కళ్యాణ్ గారిని మళ్ళీ దీన్ని ఏం చేస్తున్నారు, ఒక టైప్ ఆఫ్ రాజకీయం చేసి ఆయనకు అంటకట్టే విధంగా రాజకీయ నాయకులు ఈ వైసీపీ రోజా లాంటి వ్యక్తులు కానీ ఇంకెవరైనా సరే వైసీపీ నాయకులు ఇలా మాట్లాడడం సరైన ఇది కాదని మేము ఈ విధంగా తెలియజేస్తున్నాం.
అంటే ఇక్కడ కాళ్ళు కడిగి నెత్తి మీద నీళ్లు చల్లుకోమని అడుగుతుందండి. నిజంగానే నెత్తి మీద నీళ్లు చల్లుకోవాలి, అది జగన్మోహన్ రెడ్డి గారు కాళ్ళు కడుక్కొని నెత్తి నీళ్ళ మీద చల్లుకోమని
ఖచ్చితంగా అండి. ఈరోజు నిజం చెప్పాలంటే PawanKalyan గారు కాళ్ళు కడిగి మీరు నెత్తి మీద నీళ్ళు చల్లుకోండి. ఎందుకంటే మీ రాక్షస పాలన నుంచి ఈరోజు రాష్ట్రాన్ని కాపాడింది ఎవరన్నా ఉన్నారంటే, ప్రజల్ని రక్షించింది ఎవరన్నా వ్యక్తి ఉన్నాడంటే శ్రీ కొణిదెల PawanKalyan గారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆయన స్థాయి ఏంటో, దేశంలోనే ఆయన ఉన్నత స్థాయి ఏంటో ప్రజలంతా చూస్తున్నారు. ఎలాంటి శాఖలు తీసుకొని ప్రజలకు ఎంతో హిస్టరీ చాలా 70 ఏళ్ళ చరిత్ర ఉన్న రోడ్లు లేని రాష్ట్ర ఏది ఏమిటో అంటారు దాన్ని, గిరిజన ప్రాంతాలకు రోడ్లు వేయించిన వ్యక్తి ఎవడన్నా ఉన్నారంటే PawanKalyan. అలాంటి వ్యక్తి కాళ్ళు కడిగి మీ నెత్తమే చల్లుకోవాలి. అంతేగాని మళ్ళీ మీరు చేసే రాజకీయాలన్నీ జనాల్లో ఏమంటారంటే మత విద్వేషాలు సృష్టించే విధంగా. అసలు ఈరోజు టీటీడీ దాంట్లో ఉన్న సగం ఉద్యోగస్తులు కానీ అక్కడ సభ్యులు కానీ మీ వాళ్ళు కాదా? మీరు చేయట్లేదా రాజకీయం? మిమ్మల్ని కాపాడటం కోసం అని చెప్పేసి ఏదో విధంగా TDP వాళ్ళకో Janasena వాళ్ళకో అంటగట్టున్నారని మేము ఈ విధంగా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
అంటే ఇక్కడ ఒక విషయం అయితే వాస్తవం. అక్కడ ఈయన ఏదైతే మాజీ చైర్మన్ ఉన్నాడో ఆయన కూడా ఒప్పుకుంటా ఉన్నాడు, కల్తీ జరిగిన మాట వాస్తవంగానే ఆవుకు కలపలేదు అనే మాట మాట్లాడుతా ఉన్నాడు.
సార్
ఆయన సాక్షాత్తు ఒప్పుకొని ఇప్పుడు ఇంకో మాట కూడా మాట్లాడుతా ఉన్నాడు. ఏదైతే మేము గతంలో కోర్టు సిబిఐకి అభ్యర్థన చేస్తాం, సుప్రీంకోర్టుకి వెళ్ళి మళ్ళీ అభ్యర్థన చేస్తాము, దీంట్లో ఫుల్ విచారణ జరపాలని మేము కోరుకుంటున్నామని మాట్లాడుతున్నాం. దాన్ని ఎలా చూడుతుంటారు?
వాళ్ళే చెప్పారు కదండి, పూర్తి విచారణ జరగాలన్న. ఆ రోజు ఆయనే ఒప్పుకున్నాడు, ఈరోజు మళ్ళీ విచారణ కోసం వెళ్ళేది కూడా వాళ్ళే కదా. ఏంటంటే ఒక రూమర్ వచ్చాక ఒక దేని గురించి అన్నా నెగిటివ్ నడుస్తున్నప్పుడు అంటే తప్పులు మాట్లాడతారు అంటే అప్పుడున్న పరిణామాల వల్ల అలా మాట్లాడతారు. కానీ నివేదిక పూర్తి స్థాయిలో జరిగినప్పుడు, విచారణ పూర్తి స్థాయిలో జరిగినప్పుడు, ఏదైతే ఫైనల్ జడ్జిమెంట్ వచ్చినప్పుడు అదే మనం పరిగణలోకి తీసుకోవాలని మేము తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఇంకో మాట కూడా వాళ్ళ వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే PawanKalyan గారు గతంలో మహిళలకి న్యాయం చేస్తా అని చెప్పి మహిళలకి పెద్దపీట వేస్తాం, మహిళలకి ఏమాత్రం ఇంత చిన్న ఇష్యూ జరిగినా కూడా నేను ముందుండి వాళ్తానన్న నాయకుడు ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఏదైతే ఎమ్మెల్యే వ్యవహారం చూసుకుంటే ఆ ఎమ్మెల్యే వ్యవహారంలో ఇంత మటుకు న్యాయం జరగలేదు. అమ్మాయి రిప్రజెంటేషన్ పెడతాను కూడా కనీసం కలవనే కూడా చేశారు. ఏదైతే మన Janasena నాయకులు కలవనీయకుండా చేశారు కాబట్టి ఇప్పటికైనా న్యాయం చేయాలా? అటు సాక్షాత్తు ముఖ్యమంత్రికి అర్జీ పెట్టుకున్న దాన్ని కూడా అసలు పట్టించుకోలేదని మాటలు మాట్లాడుతున్నారు. నిజంగానే ఆ మహిళకి న్యాయం చేయలేదంటారా? అసలు ఏం జరిగిందంటారు ఆ వ్యవహారంలో?
PawanKalyan గారి గురించి ఎవరైనా ముందు మాట్లాడితే మహిళకి ఇచ్చే ఒకే ఒక్క వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే గౌరవం శ్రీ దేశం మొత్తంలోనే ఒకే ఒక్క నాయకుడు PawanKalyan గారు. ఆయన పార్టీలోనే 33% రిజర్వేషన్ ఇచ్చారు. ఏ పార్టీలో లేదండి, PawanKalyan గారి పార్టీలో అంత గౌరవం ఇస్తారు. అలాంటి మహిళకి అండగా నిలబడకుండా ఎలా ఉంటారు? అయితే ఏంటంటే ఒక ఏమంటారంటే నింద వచ్చినప్పుడు వెంటనే ఏ నాయకుడు ఆలోచన లేకుండా స్పందించడండి. విచారణ కమిటీ వేశారు. ఆ కమిటీ వెంటనే ఆయన సస్పెండ్ చేసి పార్టీ నుంచి, ఎమ్మెల్యే నుంచి సస్పెండ్ చేసే అవకాశం లేదు కాబట్టి పార్టీ నుంచి చేసి ఒక విచారణ కమిటీ వేశారు. ఆ విచారణ రేపు నివేదిక రాగానే అది నిజమా కాదా అన్న తెలియదు. తర్వాత ఎవరైతే వచ్చిందో ఆ లేడీ, ఈ మహిళ వచ్చిందో ఆమె ఈరోజు కనపడకుండా పోయిందండి. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంది. ఎందుకని, ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోయారు? మీరు కరెక్ట్గా ఉండుంటే అంటే ఒక TDP Janasena కూటమి చెడగొట్టడం కోసం Janasena మీద నిందలు వేస్తున్నారా, లేకపోతే ఎలాంటి రాజకీయం చేస్తున్నారు? ఈ రాజకీయం వెనకాలంతా నాకు తెలిసి వైసీపీ కుట్ర, వైసీపీ చేతులు ఉన్నాయని మేము తెలియజేసుకుంటున్నాం.
అంటే మనం గతంలో కూడా చూసాం, కొన్ని వీడియోలు కూడా బయటకు వచ్చింది. సాక్షాత్తు వైసీపీ అధికార ప్రతినిధితో కూడా మాట్లాడిన సందర్భం ఉంది. ఆ మహిళకి ఏం మాట్లాడిందని కూడా మనం కూడా చూసాం. ఆ మహిళ కొంతమంది ఎవరైతే జర్నలిస్టులు కూడా కొట్టిన వాహనం కూడా చూసాం. ఈరోజు ఆమె మీద కేసు పెట్టడం జరిగింది, వాళ్ళ తల్లి కేసు పెట్టడం జరిగింది. ఎవరైతే ఇంకో అతను కిడ్నాప్ చేశారు, రిపోర్టర్ని కిడ్నాప్ చేశారని కూడా బయటకు వస్తూ ఉంది. నిజంగానే ఆ మహిళ అంత ధైర్యవంతురాలైతే ఈ విధంగా ఎందుకు చేసింది అంటారు? ఎందుకు కేసు పెట్టాల్సి వచ్చింది అంటారు ఆ మహిళ మీద?
చెప్పాం కదండి, ఇది వైసీపీ కుట్రని. ఎందుకనంటే ఆ కేసు ఎలా ఆ రోజు బలము మీరు చూశారు కదా, ఇప్పుడు వెనకాల నుండి నడిపించారండి వీళ్ళు. ఇది Janasena మీద ఒక ముద్ర వేయాలి, Janasena ని ఏ విధంగా నాశనం చేయాలి, వాళ్ళ మీద ఎలాంటి కాంట్రవర్సీ తీసుకురావాలి, ఎలాంటి కాంట్రవర్సీ రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో ఇది చేస్తున్నారండి. కరెక్ట్ కనుక మహిళకు కనుక అన్యాయం జరిగితే ముందుండే వ్యక్తి PawanKalyan గారు. రేపు విచారణ తర్వాత అన్నీ బయటకు వస్తాయి, ఆ మహిళకి ఎలాంటి అన్యాయం జరగదు. నిజంగా PawanKalyan గారు ఆచితూచి అడిగేసే వ్యక్తి కాబట్టి ఈయన పార్టీలో ఉన్న వ్యక్తి కనుక అలాంటి అన్యాయం చేస్తే ఎలాంటి కఠిన చర్యలు తీసుకోవాలో ఆయన తీసుకుంటారు. ఏ రోజైనా ఒక్కటే దేశంలో ఒక్కటి చెప్తున్నామండి, ఏ పార్టీ నాయకులైనా సరే మనం ఒక పార్టీలో నాయకుడు తప్పు చేశాడంటే వెంటనే స్పందించే వ్యక్తి ఎవడున్నారా అంటే Janasena పార్టీ PawanKalyan గారే. వెంటనే ముందు షోకాజ్ నోటీస్ ఇవ్వడమో లేదా సస్పెండ్ చేసి వాళ్ళ మీద విచారణ కమిటీ వేసి వాళ్ళ మీద వచ్చిన నిందంతా కరెక్ట్ కాదనుకొని తెలియచేసుకుంటే తర్వాత మళ్ళీ ఆయన పార్టీలోకి తీసుకుంటారు. ఇలా ఎన్ని జరిగినాయో కూడా గత కొన్నాళ్ళుగా మీరు చూస్తూనే ఉన్నారు సోషల్ మీడియాలో. కాబట్టి కళ్యాణ్ గారి మీద అలాంటి విమర్శలు చేయొద్దు. ఏదన్నా పార్టీలో చెడు జరుగుతుంది లేకపోతే ఎవరైనా ప్రభావితం జరుగుతున్నాయి అనుకుంటే ముందుగా హెచ్చరిస్తారు. ఒకవేళ హెచ్చరించిన తర్వాత అది కరెక్ట్ కాదనుకుంటే పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడతారు. అంతగా వాడు తప్పు చేశాడంటే ఖచ్చితంగా పార్టీని సస్పెండ్ చేస్తారని మేము తెలియజేసుకున్నాం. కళ్యాణ్ గారు ఎప్పుడు మార్గంలో పెడతారు
అంటే ఈ కమిటీ వేసింది కూడా కాలయాపన కోసమేనంట కదా.
సార్. ప్రతిదీ మాట్లాడుకుంటే కాంట్రవర్సీగానే ఉంటుంది. ఎందుకనంటే ప్రతిదీ ఇప్పుడు మీరు రైట్ అంటే రైట్, రాంగ్ అంటే రాంగ్. ఇప్పుడు మీరు ఏది చెప్తే అది మేము అనాలా అంటే ఎందుకని ఆయన వేశారు. ఇప్పుడు మీరు కూడా ఒక ఏదో ఒక గొడవ జరిగిన దానికి ఒక విచారణకు దాన్ని అంటారు, అది కూడా మీరు చేసింది అదే పనా? మీరు గత ప్రభుత్వంలో మీరు కూడా అదే చేశారా? కమిటీలు వేశారు, విచారణ చేశారు, అవన్నీ కూడా ఇదే చేశారా? అంటే మీరు అదే రాజకీయం చేశారా? ఈ రోజు మాకు అంటే మీరు చేశారు కాబట్టి మాకు అంట కడుతున్నారా? అది కావాలని చేస్తున్నారా? ప్రజల్లో ఏం చేద్దాం అనుకుంటున్నారు? కూటమి ప్రభుత్వాన్ని మైనస్ చేసేసి మీరు ఏదో వచ్చారు, ఏమి రారు. మీరు ఎలాంటి రాజకీయాలు చేసినా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఇంకొక 15 ఏళ్ళు కాదు 20 ఏళ్ళు 30 ఏళ్ళు నడిచినా మీరు ఆలోచించక్కర్లే, ఖచ్చితంగా నడుస్తారని మేము తెలియజేస్తున్నాం.
మరి నిన్న షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర గురించి మాట్లాడింది. ఇంకో పక్కన ఆయన రాజకీయ భవిష్యత్తు కూడా మాట్లాడింది. నువ్వు ఏ పాదయాత్ర చేసినా కూడా అధికారం కోసమే కానీ పాదయాత్ర చేసేది. నువ్వు ప్రజలకు 5 ఏళ్ళు పరిపాలన ఏం చేసావు, ఏం చేయలేదు కాబట్టి నిన్ను ఎవడు గెలిపీడు అని చెప్పి ఆయన కరాఖండిగా చెప్పింది. నిజంగానే ఆయన రాజకీయ నాయకుడికి అసలు ఎదిగే అవకాశం నెక్స్ట్ కనిపిస్తుందా లేదా?
సొంత చెల్లి చెప్పిందండి, బయట వాళ్ళు కాదు, లేదా ప్రతిపక్ష నాయకులు కాదు, లేదా అధికారంలో ఉన్న పార్టీ నాయకులు కాదు. చెప్పింది ఎవరు? సొంత తోబొట్టు అంటే సొంత చెల్లి చెప్పింది. ఇంకా అక్కడే మీకు అర్థం జగన్మోహన్ రెడ్డి గారి స్థానం ఏంటని. ఆయన కోసం ఎలక్షన్లో తిరిగిన తన చెల్లి అమ్మ వీళ్ళే కదా చెప్తుంది. అంటే కన్న తల్లి కన్న తోబుట్టు అయిన చెల్లి తన గురించి ఎలా తన గురించి అంత విధంగా చెప్తున్నారు. నీ కుటుంబ సభ్యులే నీ గురించి చెప్తే ఇంకా నీకు ఎలాంటి అవకాశాలు ఇస్తారు? ఎవరైనా ఇంటి వాళ్ళు కాపాడాలి, నీ ఇంట్లో వాళ్ళే నిన్ను బయటికి లాగుతున్నారు. ఎందుకంటే నువ్వు వాళ్ళకి అంత అన్యాయం చేసావు. కాబట్టి ఏంటంటే నువ్వు ఇలాంటి రాజకీయాలు చేయొద్దు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు ఒకటే చెప్తున్నాం, కుదిరితే నీ కుటుంబాన్ని సరి చేసుకోండి ముందు, రాష్ట్రాన్ని కాదు, ముందు మీ కుటుంబంలో ఉన్న సమస్యలు సరి చేసుకోండి, తర్వాత మీరు రాష్ట్రం గురించి ఆలోచించండి. ఒకవేళ రాష్ట్రంలో ఏమైనా తప్పులు జరుగుతామంటే గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఏం చేయాలో చూసుకుంటూ పోద్ది. ఎక్కడ తప్పులు జరగకుండా మీ పరిపాలన ఉండదు, ఏ పరిపాలన ఉండదండి. వాటిని సరి చేసుకుంటూ పోతేనే రాజకీయం.